నవంబర్ 5వ తేదీన మనకు అతిపెద్ద కార్తీక పౌర్ణమి రాబోతుంది. ఈ రోజున మర్చిపోకుండా ఏంటంటే యాలకులతో ఇలా చేయండి. యాలకులతో ఇలా చేస్తే చాలండి, లక్షలు కాదు కోట్లు వచ్చి పడతాయన్నమాట. అలానే కాకుండా మీ సుడి తిరుగుతుందని చెప్పొచ్చు. మీకేంటంటే కనుక లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుందండి. యాలకుల గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువే అనమాట. యాలకులు ఏంటంటే కనుక చాలా పవిత్రతను అంటే సంచరించుకుని ఉంటాయండి. వాస్తవానికి యాలకుల్లో అత్యంత శక్తి అనేది దాగి ఉంటుంది. యాలకులు లక్ష్మీదేవి రూపంగా భావిస్తారు. యాలకులతో చేసుకునే పరిహారాలన్నీ కూడా ఏంటంటే కనుక మనకు తప్పక ఫలితాలను తెచ్చిపెడతాయి అనమాట. యాలకులు ఏంటంటే అందరికి అందుబాటులో ఉంటాయి, అందరి దగ్గర ఉంటాయి. కాబట్టి ఇప్పుడు చెప్పే విధంగా మీరు యాలకులు తీసేసుకొని ఈ పరిహారం చేసేసుకోండి, మంచి రిజల్ట్ని పొందొచ్చు అనమాట. యాలకులు అందరికి అందుబాటులో ఉంటాయి కాబట్టి పౌర్ణమి రోజు ముఖ్యంగా ఏంటంటే కనుక యాలకుల పరిహారం చేసుకున్న వారి ఇంట్లోకి ఖచ్చితంగా ధనం అనేది ఆకర్షిస్తుంది. ఆ ధనలక్ష్మి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది, మీకు ఐశ్వర్యం కూడా ఇస్తుందండి. మనం ఏంటంటే కనుక పౌర్ణమి రోజున ఎలాంటి అంటే పనులు చేయాలి, ఎలాంటి పనులు చేయకూడదు, అలానే కాకుండా కార్తీక పౌర్ణమి రోజు ముఖ్యంగా అంటే పరిహారం ఏది చేసుకోవాలనేది పూర్తిగా మొత్తం వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, ఒక లైక్ చేయండి. అలానే కాకుండా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక చెప్పాలంటే కార్తీక పౌర్ణమి పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది కదా. పౌర్ణమి ఏంటంటే కనుక చాలా అంటే విశిష్టతను సంచరించుకుని ఉంటుందన్నమాట. అందుకే ఈ కార్తీక పౌర్ణమి రోజున గుర్తుపెట్టుకోండి, ఉదయాన్నే లేవటం, ముఖ్యంగా ఈరోజు ఏంటంటే కనుక పూజ చేసుకునే ఆడవాళ్ళు ఇంట్లో, అలానే కాకుండా శివాలయంలో కూడా 365 ఒత్తులు వెలిగించటం, శివాలయంలో వీలు కాకపోతే తులసికోట దగ్గర ఏంటంటే 365 ఒత్తుల దీపాన్ని వెలిగించటం. ఈరోజు నారికేళ్ల దీపం కూడా పెట్టుకోవచ్చు, ఉసిరికాయల దీపం కూడా పెట్టొచ్చు. అలానే కాకుండా ఈరోజు ఏంటంటే ఇంట్లో ఖచ్చితంగా ఈ విధంగా పూజ చేసుకోవాలన్నమాట. ఈరోజు ఏంటంటే కనుక మీరు తెల్లవారుజామున నిద్ర లేచి ఇల్లంతా కూడా క్లీన్ చేసుకోండి. ఇల్లంతా కూడా క్లీన్ చేసుకొని ఇంటిని మాపు వేస్తారు కదా, అప్పుడు ఏంటంటే కనుక ఆ నీళ్ళల్లో పసుపు, కొంచెమంత ఉప్పు, అలానే ఒక కర్పూర బిళ్ళని తీసుకుని ఏంటంటే కనుక ఆ నీళ్ళలో కలిపి ఆ నీటితో ఇంటిని క్లీన్ చేస్తే మూల మూలల్లో దాగుండే నకారాత్మక శక్తి అనేది బయటికి వెళ్ళిపోతుంది. ఇది తప్పక ఆచరించండి. ఆ తర్వాత ఇంట్లో మొత్తం కూడా చక్కగా పసుపు నీళ్లు చల్లుకోండి. అలా చల్లిన తర్వాత గుమ్మాలకు పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టండి. వాకిట్లో బియ్యపిండితో ముగ్గు పెట్టుకోండి. గుమ్మాల పైన ఏంటంటే కనుక చక్కగా ఈ విధంగా బొట్టు పెట్టిన తర్వాత తలుపుల పైన గంధంతో స్వస్తి గుర్తు వేయండి. అలానే ఏంటంటే కనుక మీరు స్నానం చేయండి. శుచిగా ఈరోజు స్నాన కార్యక్రమాలు 2 పూటలు కూడా స్నానం చేయాలి. పౌర్ణమి రోజున ఏ స్త్రీ అయితే శరీరానికి పసుపుని పట్టించి స్నానం చేస్తుందో ఆ స్త్రీ యొక్క పాపాలన్నీ కూడా కడిగిపోతాయని పురాణాలలో చెప్పబడుతుంది. లక్ష్మీ కటాక్షం అనేది అందుతుంది. అలానే కాకుండా లక్ష్మీదేవి అనుగ్రహం కూడా మనకు కలుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా పసుపుని రాసుకొని స్నానం చేయండి. పౌర్ణమి రోజున ఈ విధంగా స్నానం చేస్తే లక్ష్మీదేవి తొందరగా అనుగ్రహిస్తుందండి. ఇది మాత్రం అసలు వదులుకోకండి. ఒకవేళ కొంతమందికి ఏంటంటే కనుక పసుపుని రాసుకుని స్నానం చేసేంత వీలుండదు కదా శరీరానికి పట్టించి, అలాంటి వాళ్ళు ఏంటంటే పసుపుని నీళ్ళల్లో వేసుకోండి, గంగాజలాన్ని కూడా కలుపుకొని, లేదంటే ఉసిరి ఆకులనైనా సరే నీళ్ళల్లో వేసుకొని స్నానం చేయొచ్చు అనమాట. స్నానం చేసేటప్పుడు నదుల పేర్లు తలుచుకుంటూ స్నానం చేస్తే మంచిదండి. ఇలా స్నానం చేసిన తర్వాత ఉతికిన వస్త్రాలు ధరించండి. ఈరోజు రెడ్ అలానే కాకుండా గ్రీన్ కలర్లో ఉండే బట్టలు ధరిస్తే సంవత్సరం అంతా కూడా మీకు బాగా యోగిస్తుంది, బాగా కలిసి వస్తుంది, ఇబ్బందులు ఉండవన్నమాట. ఆ తర్వాత ఇంకా పూజ చేసే స్త్రీలు ఏంటంటే కనుక తప్పనిసరిగా చేతులకు గాజులు, పాపిట్లో బొట్టు, మనం కాళ్లకు పసుపు రాసుకుని పూజ గదినంతా కూడా క్లీన్ చేసేసి ఆ తర్వాత శివపార్వతులను దీపధూప నైవేద్యాలతో పూజించాలి. అలానే తులసి కోటను కూడా పూజించండి. ఆ తర్వాత ఈరోజు ఏంటంటే కనుక ముఖ్యంగా చెప్పాలంటే యాలకుల ప్యాకెట్ని ఇంటికి కొని తెచ్చుకోండి. పౌర్ణమి రోజు చెప్పాలంటే కనుకనండి ఒక రాళ్ళ ఉప్పు ప్యాకెట్, ఒక యాలకుల ప్యాకెట్, చిన్నది ఏదైనా పర్వాలేదు, చిన్నది ఇలా ఏంటంటే కనుక ఇంటికి తెచ్చుకుంటే మంచిది. 10 రూపాయలు పెడితే యాలకులు వస్తాయి, 10 రూపాయలు పెడితే రాళ్ళ ఉప్పు వస్తుంది. కాబట్టి ఈ రెండింటి ద్వారా ఏంటంటే కనుక లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మనకు శివపార్వతుల అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలగాలి కదా. లక్ష్మీదేవి వాస్తవానికి పౌర్ణమి రోజే పుట్టిందని కొన్ని శాస్త్రాలు చెబుతాయి. పౌర్ణమిని లక్ష్మీదేవి చాలా ఇష్టపడుతూ ఉంటుందని కూడా కొన్ని శాస్త్రాల్లో ఉంది. వాస్తవానికి లక్ష్మీదేవి పౌర్ణమి రోజు భూమిపైనే సంచరిస్తూ ఉంటుంది, భక్తులకు దర్శనమిస్తూ ఉంటుంది. ఆ తల్లిని ఎవరైతే నిష్ట నియమాలతో పూజిస్తారో అలాంటి వాళ్ళ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. అమాస పౌర్ణమిని ఏంటంటే కనుక లక్ష్మీదేవి అత్యధికంగా ఇష్టపడుతుందన్నమాట. అందుకే అమావాస్య రోజు లక్ష్మీ రూపమైన యాలకులు, ఆ తల్లి సుగంధ ద్రవ్యాల్లో యాలకులని చాలా ఇష్టపడుతుందన్నమాట. అందుకే యాలకులు అలానే కాకుండా గల్లుప్పు అంటాం కదా, కల్లులుప్పు, దొడ్డుప్పు, రాక్ సాల్ట్ అంటాం కదా, అది ఇంటికి తెచ్చుకుంటే మంచిదనమాట. అది ఇంటికి తెచ్చుకుంటే తరగని ఆస్తి వస్తుంది. యాలకులు ఇంటికి తెచ్చుకుంటే మనకేంటంటే కనుక చక్కటి ఐశ్వర్యం, అభివృద్ధి కూడా ఉంటుందన్నమాట. అందుకే చాలామంది కూడా 21 యాలకులను తీసుకుని పసుపు రంగు తాడుతో చక్కగా గుచ్చి ఆ యాలకుల మాలను లక్ష్మీదేవికి సమర్పించడం జరుగుతుంది కదా. అలా సమర్పిస్తే లక్ష్మీదేవి ఏంటంటే గనక అనుగ్రహాన్ని ఇస్తుందని నమ్ముతూ ఉంటారు. అలా సమర్పించిన ఆ మాలను తీసుకుని ఏంటంటే కనుక చక్కగా బీరువాలలో దాచుకుంటూ ఉంటారు. వ్యాపారం చేసే స్థలాల్లో కూడా పెట్టుకుంటూ ఉంటారు. అలాగే పూజ గదిలో కూడా పెట్టుకుంటారు. కాబట్టి ఈ విధంగా ఏంటంటే మీరు ఎక్కడైనా పెట్టుకోవచ్చు. పౌర్ణమి రోజు సమర్పించినా పర్వాలేదు. ఇంకా ఆ తర్వాత మీరు ఏం చేయండి అంటే కనుక ఒక 11 యాలకులు తీసుకోండి. 11 యాలకులు తీసుకొని ఒక చిన్న ఎరుపు రంగు వస్త్రం తీసుకోండి. తీసేసుకున్న తర్వాత అందులో ఈ 11 యాలకులు, ఒక స్పూన్ అన్ని పసుపు ఆవాలు, 11 రూపాయలు, కొంచెం అంత పచ్చకర్పూరం, అలానే కాకుండా చిటికెడు కుంకుమ, పసుపు అనమాట. ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోండి. 200% మీకు ఫలితాన్ని తెచ్చిపెట్టే పరిహారమే కానీ మీకేంటంటే గనక నష్టాన్ని కలిగించే పరిహారం అయితే కాదు. ఎందుకు ఇలా చెప్పడం జరుగుతుందంటే గనక ఇక్కడ ఈ పరిహారము కొంచెం ఏంటంటే గనక బాగా డబ్బు ఉండేవాళ్ళండి 100% ఆచరిస్తారండి. అలానే కొంచెం ఏంటంటే గనక అభివృద్ధి జరుగుతూ ఉంటుంది కదా, వాళ్ళు మునులు, సాధువులు, ఋషులు, కొంచెం గొప్ప గొప్ప వాళ్ళు ఏంటంటే గనక ఈ పరిహారం పౌర్ణమి తిథి రోజున చేస్తారు. మనకు ఈ రోజు తిథి, వార, నక్షత్రం కార్తీక పౌర్ణమి రోజు బాగుంది కాబట్టి సమయం సందర్భం అంటూ ఏమీ లేదు. ఉదయం కావచ్చు, సాయంత్రం కావచ్చు, మీ ఇష్టాన్ని బట్టి మీరు ఎప్పుడు చేసుకున్నా కానీ ఫలితం వస్తుందన్నమాట. ఎప్పుడు చేసిన ఫలితం అయితే పొందుతారు. మధ్యాహ్నం సమయాలలో చేసుకుంటే పెద్దగా ఫలితం రాదు. ఆ సమయాలలో పూజ చేసినా అంత ఫలితం అయితే మనకు కలగదు. కాబట్టి మీరు చేస్తే ఉదయం 12 లోపే చేసుకోండి. కుదరకపోతే సాయంత్రం 6 గంటల సమయంలో చేయండి. ఎందుకంటే సాయంత్రం మనం కొంచెం బిజీగా ఉంటాం కాబట్టి ఉదయమే చేసుకోండి. లేదు మేము చేసుకోగలుగుతామంటే సాయంత్రం 6 నుండి రాత్రి 12 లోపు ఎప్పుడైనా చేయొచ్చు. ఎప్పుడు చేసినా కానీ ధనం రావటమే కానీ పోవటం అనేది జరగదండి. మంచి రిజల్ట్ని చూస్తారండి. చాలా అద్భుతమైన పరిహారం అనమాట.
ఎంతో శక్తివంతమైన పరిహారం కాబట్టి దీన్నైతే ఆచరించండి. ఈ యాలకులే కదా అనుకుంటాం, కానీ యాలకుల్లో అద్భుత శక్తి దాగుంటుందన్నమాట. యాలకుల వల్ల మన జీవితం మారిపోతుంది, ధనం వస్తుంది, చక్కగా లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది. కాబట్టి ఆచరించవచ్చు. ఇక్కడ మనము అంటే ఇలా 11 యాలకులు పసుపు ఆవాలన్నాం కదా, ఒకవేళ మీకు పసుపు ఆవాలు దొరకకపోతే, లేకపోతే దొరికితే అవే తీసుకోండి. అవి లక్ష్మీ కారకమండి. చాలా వరకు కూడా మన పూజ గదిలో కావచ్చు, మన ఇంట్లో పసుపు ఆవాలు ఉంటే మన ఇంట్లో లక్ష్మీదేవి ఉన్నట్టే అని కొన్ని పురాణాలలో చెప్పబడుతుంది. పసుపు ఆవాలకు అతీత శక్తి ఉంటుందన్నమాట. అవి ఎక్కడైనా దొరుకుతాయి. లేవు మాకు దొరకట్లేదంటే ఆ ప్లేస్లో 2 పసుపు కొమ్ములను తీసుకోండి, కానీ పసుపు ఆవాలు ఎక్కువగా తీసుకోండి. అంటే ఒక స్పూన్ తీసుకోండి. ఇలా 11 అంటే మనము 11 యాలకులు, ఒక స్పూన్ అన్ని పసుపు ఆవాలు, 11 రూపాయలు, చిటికెడంత పచ్చకర్పూరం, చిటికెడు కుంకుమ, పసుపుని పోసి ఎర్రటి వస్త్రంలో చక్కగా మూట కట్టి ఆ మూటని ఏంటంటే గనక దీప ధూప నైవేద్యాలతో పూజించి దాన్ని పవిత్రంగా భావించి ఆ మూటకు పసుపు బొట్టు కుంకుమ బొట్టు పెట్టి ఆ తర్వాత దాన్ని తీసుకెళ్లి కాసేపు తులసి మొక్క దగ్గర కూడా పెట్టి ఆ అనంతరం దానికి ఏంటంటే గనక చక్కగా మనం ఇంకొకసారి ధూపం చూయించి దాన్ని బీరువాలో భద్రపరుచుకుంటే అండి మన ఇంట్లోకి సంపద విపరీతంగా ఆకర్షిస్తుందండి. ఇది పెట్టగానే లక్షలైతే ఏం రావండి, ఒకటి గుర్తు పెట్టుకోండి. కానీ మెల్లిమెల్లిగా అభివృద్ధి అనేది ఖచ్చితంగా ఉంటుంది, మార్పు చూస్తామన్నమాట. దినదిన అభివృద్ధి అంటాం కదా, అలాంటి సిచ్యువేషన్ అనేది మనం చూడగలుగుతాం. అలాంటి ఏంటంటే కనుక ఫలితాలను మనం పొందే అవకాశం ఉంటుందండి. చిన్న పరిహారమే కానీ ఫలితం ఎంతలా వస్తుందంటే మీరు అసలు ఆశ్చర్యపోతారనమాట. అంత చక్కటి రిజల్ట్ని అయితే మీరు పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ పౌర్ణమి రోజున ఈ చిన్న పరిహారం ఆచరించండి. ఇదేంటంటే కనుక మీ జీవితాన్ని మారుస్తుంది, మీకు ఐశ్వర్యాన్ని ఇస్తుంది, చక్కటి అభివృద్ధితో పాటు మీ సంపాదనను పెంచుతుంది, లక్ష్మీదేవి మీ ఇంట్లోనే తిష్ట వేసేలాగా చేస్తుంది. కాబట్టి యాలకుల పరిహారం అనేది తప్పక ఆచరించండి. ఇలా ఆచరించేసి ఫలితం పొందండి. బీరువాలో కానీ, మీరు వ్యాపారం చేసే స్థలాల్లో కానీ, పూజ గదిలో కానీ పెట్టుకోవచ్చు, లాకర్లలో కూడా పెట్టుకోవచ్చు. అలానే కాకుండా దీనికి ఏంటంటే కనుక వారానికి ఒకసారి తీసి ధూపం చూపించాలి యాలకుల మూటకు. ఆ తర్వాత మళ్ళీ బీరువాలో దాచుకోవాలి. ఇది పెట్టినప్పటి నుంచి మీ యొక్క అంటే అభివృద్ధి ఎలా ఉంది, ఇది పెట్టక ముందుకు ఎలా ఉందనేది మీకు తెలిసిపోతుంది తేడా. కాబట్టి ఏంటంటే తప్పక అయితే చేసుకోండి. ఇక ఆ తర్వాత ఏంటంటే ఈరోజు పౌర్ణమి రోజు నార్మల్గా అనండి గుర్తుపెట్టుకోండి, 2 యాలకులు తీసుకుని మనం పూజ చేసేటప్పుడు అంటే శివపార్వతుల పటం ముందు కానీ లక్ష్మీదేవి పటం ముందు కానీ పెట్టేసి ఆ యాలకులను తీసి మన పర్సులో పెట్టుకుంటే పర్సులో చిల్లిగవ్వ కూడా ఉండదు కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో. అలాంటప్పుడు ఏంటంటే కనుక యాలకులు పెట్టుకోవడం వల్ల పర్సులో నిరంతరం కూడా డబ్బు కనిపిస్తుంది. నిరంతరం కూడా ఏంటంటే కనుక డబ్బు ప్రవాహంలాగా మన దగ్గరికి వచ్చే అవకాశం ఉంటుందండి. పర్సులో ఎప్పుడు కూడా ధనం కనిపించటమే కానీ కనిపించకుండా అయితే పోదండి. ఇది కూడా మీకు చక్కగా పనిచేస్తుందన్నమాట. ఇది మీరు ప్రయత్నించవచ్చు. స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, ఎవరైనా సరేనండి ప్రయత్నించవచ్చు అనమాట. మనం ఏంటంటే వాస్తవానికి చెప్పాలంటే కనుక ఈ పరిహారాలన్నీ కొంతమంది నమ్ముతారండి, కొంతమంది నమ్మరు. కానీ యాలకుల పరిహారాన్ని అయితే అందరూ నమ్మండి. నిజం చెప్పాలంటే కనుక చక్కగా ఉపయోగపడుతుందండి, చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుంది అనమాట. యాలకులే కదా అనుకుంటాం కానీ యాలకుల్లో అద్భుత శక్తి దాగుంటుంది. అతీత అంటే పవర్ఫుల్ అనమాట యాలకులు. యాలకులు సుగంధ ద్రవ్యాల్లో ఒకటి, లక్ష్మీదేవి రూపంగా భావిస్తారు. యాలకులు చాలా పవర్ని కలిగి ఉంటాయి కాబట్టి యాలకులతో చేసుకునే పరిహారాలన్నీ కూడా అండి మనకు 99% ఫలితాలను ఇస్తాయన్నమాట. అందుకే చాలామంది కూడా తిథి వార నక్షత్రాలు ఉన్నప్పుడు యాలకులతో అనేక రకాల పరిహారాలు, అనేక రకాల విధి విధానాలను ఏంటంటే కనుక ఫాలో అవుతారు. మీరు కూడా ఈ యాలకులతో ఏంటంటే కనుక ఈ విధంగా పరిహారం అనేది చేసుకోండి. చేసేసి ఫలితం అనేది పొందండి. మీకుండే ఇబ్బంది అంతా కూడా పోగొట్టుకోండి. చాలా శక్తివంతమైన పరిహారం అండి. అలానే కాకుండా చాలా పవర్ఫుల్ పరిహారం అని చెప్పొచ్చు. యాలకుల పరిహారాన్ని అయితే అసలు వదులుకోకుండా చేసేసుకోండి. ఇక ఆ తర్వాత పౌర్ణమి కదా. ఈ పౌర్ణమి రోజున ఏంటంటే కనుక ఉపవాసం ఉండటం, అలానే కాకుండా దాన ధర్మాలు చేయటం, అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక పరమశివుణ్ణి పూజించటం, పరమశివుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజించటం, 365 ఒత్తులు వెలిగించటం, ఇదంతా కూడా చేసుకోవాలండి. ఇలా చేస్తే పరమశివుడు వెంటనే ప్రసన్నమై మనకు కావలసినంత ఐశ్వర్యాన్ని, అనుగ్రహాన్ని ఇస్తాడనమాట. ఇక ఆ తర్వాత ఇప్పుడు చెప్పే విధంగా ఈ చిన్న పరిహారం కనుక ఇప్పుడు చెప్పే విధంగా ఈ చిన్న పనిని చేసేసుకోండి, సరిపోతుందండి.
ఇలా ఏంటంటే
చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. పౌర్ణమి అంటే మనకి ఏంటంటే కనుక చెప్పాలంటే పవర్ఫుల్గా వస్తుంది కదా. కార్తీక పౌర్ణమికి చాలా విశిష్టత ఉంటుంది కాబట్టి ఈరోజు ఒక 2 నిమ్మకాయలతో ఇప్పుడు చెప్పే విధంగా ఈ చిన్న పరిహారం చేసుకోండి, మంచి రిజల్ట్ వస్తుందండి. ఎందుకంటే నిమ్మకాయలు ఏంటంటే కనుక మన ఇంటి పరంగా ఉండే సమస్యలన్నీ కూడా తొలగిస్తాయండి. నిమ్మకాయలతో చేసుకునే పరిహారాలన్నీ కూడా ఏంటంటే కనుక మనకు ఖచ్చితంగా ఫలితాలను ఇస్తాయన్నమాట. అందుకే నిమ్మకాయ పరిహారం అనేది చెయ్యండి, ఇంటి పరంగా ఉండే ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. ఇప్పుడు మనకేంటంటే కను దిష్టి, చెడు దిష్టి, దిష్టి దోషాలు ఇలాంటివి ఉంటూ ఉంటాయి. మనం చాలా ఇబ్బంది పడతాం, బాధపడతాం, ఏం చేయాలో అర్థం కాదు కదా కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో. అలాంటి వాటి నుంచి మీరు బయటికి రావాలంటే ఈ నిమ్మకాయ పరిహారం అయితే ఖచ్చితంగా ఆచరించాల్సిందనమాట. నిమ్మకాయ పరిహారం ద్వారా ఏంటంటే మంచి జరుగుతుంది, మంచి ఫలితాలు కూడా ఉంటాయన్నమాట. 2 నిమ్మకాయలతో పరిహారం చేసుకుంటే ఇంటి పరంగా ఉండే ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయండి. ఇంటి మీద ఏడుపులు ఉంటాయి, చెడు ప్రయోగాలు ఉంటాయి కదా, వాటి నుంచి బయటపడాలంటే కార్తీక పౌర్ణమి రోజు ఏంటంటే ఈ పరిహారం చేయండి. సమయం సందర్భం ఏమి లేదు, ఎప్పుడు చేసుకున్నా కానీ ఫలితం వస్తుందన్నమాట. 2 నిమ్మకాయలు తీసుకుంటే ఒక నిమ్మకాయకి మొత్తం కూడా ఏంటంటే పసుపు మొత్తం ఇలా కాటుక మొత్తం పట్టించండి. ఇంకో నిమ్మకాయకి ఏంటంటే కనుక కుంకుమ పట్టించండి. కుంకుమని తీసుకునేటప్పుడు చిటికెడు ఇలా పసుపు వేసేసి ఆ కుంకుమని మొత్తం ఇలా నిమ్మకాయకు రాసేయండి, నీళ్లు పోసి. ఆ తర్వాత ఏంటంటే కనుక కాటుకను పట్టించిన తర్వాత మీరు ఇంట్లో అంతా కూడా తిరగండి. అంటే ఇప్పుడు మనకు ఇల్లు ఉంటుంది కదండి, హాలు, బెడ్రూము, కిచెన్ ఇదంతా కూడా తిరగండి. అలా తిరిగిన తర్వాత ఏంటంటే ఇంట్లో నుంచి బయటికి తీసుకొచ్చి గుమ్మం దగ్గర నించొని ఇంటికి దిష్టి తీయండి. పౌర్ణమి రోజున ఏంటంటే కనుక ఈ పరిహారం చేయటం వల్ల ఇంటి మీద దిష్టి దోషాలు ఉంటాయి, ఇంటికి చెడు ప్రయోగాలు జరుగుతూ ఉంటాయి, ఇంటి పరంగా ఏం సరిగ్గా ఉండనే ఉండదు, ఎప్పుడు ఏదో ఒక రకంగా సమస్య, జీవితం అంతా కూడా కష్టాలు, బాధలు, ఇంకా ఇల్లు అనుకూలించక ఇంకా దాంట్లో ఇంకా ఏదో ఇబ్బంది ఇలా ఉంటూ ఉంటుంది కదా. అలాంటి వాటి నుంచి మీరు బయటికి రావటానికి ఈ పరిహారం పనిచేస్తుంది. ఇంట్లో తిరిగేటప్పుడు ఏమవుతుందంటే కనుక నిమ్మకాయలు చాలా పవర్ఫుల్ అండి. వాస్తవానికి చెప్పాలంటే నిమ్మకాయలు తొందరగా ఫలితాలను ఇస్తాయన్నమాట. ఆ నిమ్మకాయలకి ఇవన్నీ కూడా ఇంకా రాస్తున్నాం కాబట్టి ఇంకా అవి శక్తివంతంగా మారుతాయి. అలా మారిన తర్వాత మనం తిరిగి ఇంకా దాన్ని తీసుకొచ్చి ఏంటంటే కనుక ఇంటి చుట్టూ తిరిగే వీలుంటే తిరగొచ్చు. తిరిగిన తర్వాత వాటిని తీసుకెళ్లి బయట పడేస్తున్నాం కాబట్టి మన ఇంట్లో ఉండే చెడంతా కూడా తీసుకెళ్లి మనం బయట పడేసుకున్నట్టు అనమాట. మన ఇంట్లో ఉండే చెడు శక్తితో పాటు ఏంటంటే మన ఇంట్లో మన కంటికి కనిపించని కొన్ని కారాత్మక శక్తులు ఉంటాయన్నమాట. వాటిని కూడా తీసేసి మనం బయట పడేసినట్టు. కాబట్టి మీరేంటంటే ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, ఈ పరిహారాన్ని అయితే చేయండి. ఇలా చేసేసి ఏంటంటే ఫలితం పొందండి, తప్పకుండా మార్పు అనేది వస్తుంది.
ఆ మార్పుని మీరే మీ కళ్ళతో చూసి ఆశ్చర్యపోతారనమాట, షాక్ అయిపోతారు. అంత చక్కగా ఉపయోగపడే పరిహారం అండి, అంత రిజల్ట్ని ఇస్తుందన్నమాట ఈ నిమ్మకాయల పరిహారం. అంటే కేవలం 2 నిమ్మకాయలు కదండి, మన అందరి ఇళ్ళల్లో ఉంటాయి, తీసేసుకుని ఈజీగా చేసుకోవచ్చు. కొంతమంది ఇల్లు బాగాలేక ఇల్లు అంటే చేంజ్ చేయటం, ఇంకా సొంతంగా ఉండే వాళ్ళైతే చేంజ్ చేసుకోలేరు కదా, అలాంటి వాళ్ళు ఇలా చిన్న చిన్న పరిహారాలు చేసుకోవాలి. తిది వార నక్షత్రాన్ని బట్టి ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటే మన ఇంటి మీద ఉండే ఏడుపులు కావచ్చు, దిష్టి దోషాలతో పాటు మన ఇల్లు మనకు అనుకూలించకపోవటం, ఇంటి వాతావరణం బాగుండకపోవటం, అలానే ఇంట్లో ఎప్పుడు ఇంకా ఇబ్బందులు ఉంటాయి కదా, అలాంటి వాటి నుంచి మనం ఈజీగా బయటికి రావచ్చు. కాబట్టి ఈ పరిహారం అయితే చేసుకోండి. చేసేసుకుని ఏంటంటే ఫలితం అనేది పొందండి, తప్పక మార్పు అనేది ఉంటుందన్నమాట. కార్తీక పౌర్ణమి పరమ పవిత్రమైనది కాబట్టి ఈరోజు బుధవారం కూడా ఉంది. వాస్తవానికి చెప్పాలంటే బుధవారం రోజు మన పెద్దవారు కూడా దిష్టి దోషాలు అనేవి చిన్న చిన్నవి తీసేస్తూ ఉంటారు. బుధవారం ఇలాంటి పరిహారాలు పౌర్ణమి కలిసి వచ్చినప్పుడు చేసుకుంటే ఇంకా మంచి రిజల్ట్ అనేది ఉంటుందన్నమాట. తొందరగా ఫలితం పొందగలుగుతాం. అలానే కాకుండా ఆ ఫలితానికి తగ్గట్టుగా ఏంటంటే కనుక మనము చక్కటి అంటే ఇలా అభివృద్ధి కూడా చూడగలుగుతామని చెప్పొచ్చు. ఈ నిమ్మకాయ పరిహారాన్ని అయితే వదులుకోకుండా చేసుకోండి. నిమ్మకాయలు, కుంకుమ, అలానే కాకుండా కాటుకండి, ఇవి తీసేసుకొని చేసుకోవచ్చు. చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుందన్నమాట. ఇది ఇంటి పరంగానే కాదు, వ్యాపారం చేసే దగ్గర కూడా మీరు చేస్తే సరిపోతుందన్నమాట. వ్యాపారం చేసే దగ్గర కూడా చేసుకోవటం వల్ల కూడా ఫలితాలు అయితే ఎక్కువగా ఉంటాయండి. చాలా మంచి రిజల్ట్ అయితే మీరు పొందుతారు. ఇంకా తర్వాత ఏంటంటే కనుక పౌర్ణమి కాబట్టి ఈరోజు దాన ధర్మాలు చేస్తే మంచిదండి, మంచి ఫలితాలు ఉంటాయి. అలానే ఇంకొకటి ఏంటంటే కనుక ఈ రోజున అన్ని దానాల కంటే కూడా అన్నదానం గొప్పది కాబట్టి మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి. ఈరోజు ఏంటంటే కనుక నార్మల్గా అండి మీరు అంటే ఇలా ఉపవాసం లేని వారికి ఒక ఇద్దరికైనా సరే కడుపు నిండా అన్నం పెట్టండి. అలా పెడితే మంచి ఫలితాలు వస్తాయి, కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. అలానే ఇంకొకటి ఏంటంటే కనుక చెప్పాలంటే ఈరోజు మనము అంటే నల్లటి వస్తువులను కానీ నల్లటి పదార్థాలను కానీ తినకూడదు, దానం చెయ్యకూడదు. అలాగే ఇంకొకటి ఏంటంటే కనుక ఈ రోజున ఇంట్లో పొట్లకాయ కావచ్చు, అలా ఉల్లి వెల్లుల్లి తినకూడదు. అంటే ఉపవాసం లేని వారు కూడా అండి వీటిని అవాయిడ్ చేయాలి. ఇంట్లో ఈరోజు వండకపోవటమే మంచిదనమాట. కందిపప్పును కూడా వండి తినకూడదండి, దానివల్ల కూడా ఏంటంటే కనుక ఇబ్బంది కలుగుతుందన్నమాట. కందిపప్పు, సొరకాయ, బీరకాయ, అలానే ఏంటంటే కనుక పొట్లకాయ, అలాగే వచ్చేసి చెప్పాలంటే ముఖ్యంగా ఈరోజు ఉల్లి వెల్లుల్లి ఇలా తినకూడదనమాట. ఎర్ర కందిపప్పు, నార్మల్గా కందిపప్పుని తినకపోవటమే మంచిది. ఉపవాసం ఉండేవాళ్ళు కటిక ఉపవాసాన్ని చెయ్యకూడదు. అంటే పాలు పళ్ళ రసాలు తీసుకుంటూ ఉపవాసం చెయ్యాలి. ఉపవాసం ఉండేవాళ్ళు భక్తి శ్రద్ధలతో ఉపవాసం చేయాలి. మన మనసంతా కూడా ఆ దేవుడిపై లగ్నం చేసుకుని ఉపవాసం చేయాలన్నమాట. అలానే కాకుండా మనం ఏదో అంటే ఉపవాసం ఉండి ఫోన్లు చూడటం, టీవీ చూడటం ఇలాంటివి చేయటం నిషేధం. ఇక అలానే ఇంకొకటి ఏంటంటే కనుక శివాలయానికి వెళితే శివాలయంలో ఏంటంటే కనుక తప్పనిసరిగా నంది కొమ్ముల మధ్యలో నుంచి ఆ పరమశివుణ్ణి దర్శించుకుంటే జన్మ జన్మల దరిద్రాలు వదిలి కోటి జన్మల పుణ్యం లభిస్తుందండి. ఎందుకంటే నంది శివుడి వాహనం కాబట్టి ఈరోజు నంది కొమ్ముల మధ్యలో నుంచి ఎవరైతే పరమశివుణ్ణి దర్శించుకుంటారో వారి జీవితం 100% మారిపోతుందన్నమాట. వారి దరిద్రాలన్నీ కూడా పోయి వారికి మంచి ఫలితాలు కూడా వస్తాయని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ చిన్న చిన్న నియమాలను ఆచరించుకుంటూ ఫలితం అనేది పొందండి. ఇక మీకు